Tirumala case మళ్ళీ గురువారం నాడు సుప్రీంకోర్టులో విచారణకు రాబోతోంది. ఆ రోజు ఏం జరగబోతోంది? ఇప్పుడు తిరుమలకు సంబంధించి సుప్రీంకోర్టు ముందున్నటువంటి విషయం ఏంటి? కల్తీ నెయ్యి వ్యవహారంలో విచారణ ఎవరు చేయాలి? ఆల్రెడీ ఏపీ గవర్నమెంట్ విచారణకు ఆదేశించింది. అందుకోసం స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంను కూడా ఏర్పాటు చేసింది. అయితే లేటెస్ట్గా ఇవాళ డీజీపీ తిరుమలరావు గారు ఒక ప్రకటన చేశారు తిరుమలలో. ఈ సిట్ విచారణని తక్షణం ఆపేస్తున్నాము, గురువారం వరకు ఆపేస్తాము. ఎందుకంటే గురువారం నాడు సుప్రీంకోర్టు వారు ఏం చెప్తారో తెలుసుకొని అప్పుడు మళ్ళీ అవసరమైతే పునరుద్ధరిస్తాము అని చెప్పారు విచారణ. ఎందుకు సడన్గా ఆపేశారు అంటే, మాకు మా కౌన్సిల్, మా లాయర్లు సుప్రీంకోర్టుని చెప్పారు, మీరు ఆపేయండి అని చెప్పారు ఆయన. సుప్రీంకోర్టు ఒక మాట అన్నది సోమవారం నాటి హీరింగ్ సందర్భంగా, ప్రస్తుతం మేము ఈ అంశాన్ని పరిశీలిస్తున్నాం కాబట్టి విచారణ అంశాన్ని మీరు ఈ సిట్ దర్యాప్తుని ప్రస్తుతానికి అట్లా ఆపితే మంచిదేమో అనే మాట అన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆపేశారు. దీనికి అర్థం ఏంటి మరి? సుప్రీంకోర్టు వారు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ కాకుండా వేరే రకమైన విచారణని ఆదేశించడానికి రెడీ అవుతున్నారా? సుప్రీంకోర్టులో పిటిషన్ వేసినటువంటి వైవి సుబ్బారెడ్డి, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమడుగుతున్నారు? సుప్రీంకోర్టు మానిటర్డ్ కమిటీ ఒకటి వేయండి ఈ తిరుమల కల్తీ నెయ్యి వివాదం మీద దర్యాప్తు చేయడానికి అని అడిగారు వాళ్ళు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ మీద మాకు నమ్మకం లేదు అనేది వాళ్ళ పాయింట్. అయితే సుప్రీంకోర్టు సోమవారం నాటి హీరింగ్లో ఏమన్నదంటే, Solicitor General of India Tushar Mehta గారు, అంటే ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని రిప్రజెంట్ చేస్తారు, ఆయన ఏమడిగారు? ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం ఏమంటోంది, కేంద్ర ప్రభుత్వం ఆలోచన ఏంటి, మీరు చెప్పండి, దాన్ని బట్టి మేము గురువారం నాడు ఒక నిర్ణయం తీసుకుంటామన్నారు. ఇప్పుడు మరి స్టేట్ గవర్నమెంట్ ఏర్పాటు చేసిన సిట్టు ఉండగా దాన్ని కాదు అని చెప్పి సుప్రీంకోర్టు కొత్తగా కమిటీని వేస్తుందా వేయదా అనేది ప్రశ్న. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం క్లియర్గా సుప్రీంకోర్టులో ఏం చెప్పిందంటే, through their lawyer Mukul Rohatgi, మీరు ఏ విధమైన కమిటీని వేసినా కూడా మాకు అభ్యంతరం లేదు అని చెప్పారు. ఈ విషయం ఎక్కడా రాలేదు బయటికి. నేను సుప్రీంకోర్టులో వాదించిన లాయర్ల ద్వారా సేకరించిన సమాచారాన్ని పంచుకుంటున్నాను మీతోటి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం తమ లాయర్లకు చెప్పింది, మీరు సుప్రీంకోర్టులో చెప్పొచ్చు, ఎవరి విచారణ అయినా మాకు ఇబ్బంది ఏమీ లేదు, మా స్టేట్ గవర్నమెంట్ ఏర్పాటు చేసిన సిట్టు విచారణ కొనసాగించమంటే కొనసాగిస్తాం, లేదు మీరు మరెవరైనా పెడతాము ఈ విచారణ కోసం, ఒక కమిటీని వేస్తాము అంటే అభ్యంతరం లేదు. అంతేకాదండి, ఇంకొక మాట కూడా అన్నారు. ఏమన్నారంటే, మీరు సిబిఐ నుంచి ఎవరైనా సీనియర్ ఆఫీసర్ని వేయండి ఈ ఇన్వెస్టిగేషన్ మానిటర్ చేయడానికి, మాకేమీ అభ్యంతరం లేదు.
అని కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున లాయర్లు సుప్రీంకోర్టులో సోమవారం నాడు బెంచ్కి చెప్పారు. దీన్ని బట్టి క్లియర్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ తిరుమల కల్తీనే వివాదం వ్యవహారంలో విచారణకి ఎవరు వచ్చినా పర్వాలేదు, ఎవరు విచారణ చేసినా ఇబ్బంది లేదు, రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోనే జరగాలి అని ఏమీ లేదు, కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరిగినా ఇబ్బంది లేదు, సిబిఐ ఆధ్వర్యంలో జరిగినా ఇబ్బంది లేదు, సుప్రీంకోర్టు వారు బయట నుంచి ఎవరినైనా ఒక కమిటీని ఏర్పాటు చేసి విచారణ చేస్తాము అన్నా కూడా ఇబ్బంది లేదు. ఎందుకు ఆ స్టాండ్తో ఉన్నది రాష్ట్ర ప్రభుత్వం అంటే, ఇందులో దాచిపెట్టాల్సిందేమీ లేదు, ఎవరిని రక్షించాల్సిన అవసరం లేదు, ఎవరిని ప్రత్యేకంగా దోషం చేయాల్సిన అవసరం లేదు, ఎవరు బాధ్యులో వాళ్ళని ఐడెంటిఫై చేస్తే చాలు, వారు ఎవరైనా కావచ్చు. కాబట్టి సిబిఐ ఆఫీసర్ నాయకత్వంలో సిట్ ఏర్పాటు చేసి దర్యాప్తు జరిగినా, లేకపోతే సుప్రీంకోర్టు వారు బయట నుంచి ఒక ఇండిపెండెంట్ అథారిటీని తీసుకొచ్చి ఒక కమిటీని ఏర్పాటు చేసినా సరే ఏ రకమైన ఇబ్బంది లేదు మాకు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తమ లాయర్ల ద్వారా చెప్పించింది. రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముకుల్ రోహత్గి గారు వాదించారు, సిద్ధార్థ లూథ్రా గారు టీటీడీ తరఫున వాదించారు. సో రాష్ట్ర ప్రభుత్వం యొక్క స్టాండ్ని క్లియర్గా చెప్పేశారు. ఇక్కడ చెప్పుకోవాల్సిన ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే, వైఎస్ఆర్సీపీ వారు ఇంతవరకు సిబిఐ విచారణ కావాలి ఇందులో అని కోరలేదు. గమనించాల్సిన విషయం. జగన్మోహన్ రెడ్డి గారు రెండుసార్లు సుదీర్ఘమైన ప్రెస్ మీట్లు పెట్టాడు ఈ అంశం మీద. అక్కడెక్కడా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ మీద నమ్మకం లేదు అని చెప్పి అన్నారు, కానీ సిబిఐ ఎంక్వైరీ కావాలి ఇందులో అని అడగల. అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి గారు సుప్రీంకోర్టులో వేసిన పిటిషన్లో కూడా అంతే, కోర్టు మానిటర్డ్ కమిటీ ఏదైనా వేయండి అని అడిగారు, కోర్టు వారి పర్యవేక్షణలో ఒక కమిటీ వేయండి అని. సిబిఐ ఎంక్వైరీ కావాలని అడగల. ఎందుకు అంటే ఈ అంశం ఎటు తిరిగి ఎటు వచ్చినా కూడా చివరికి ఎవరి మెడకు చుట్టుకుంటుంది? వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల మెడకే చుట్టుకోవాలి. అందుకనే సోమవారం నాడు కోర్టులో జరిగిన హియరింగ్లో ఆ బెంచ్లో ఉన్న న్యాయమూర్తులు చంద్రబాబు నాయుడు గారి పాత్ర మీద లేకపోతే స్టేట్ గవర్నమెంట్ పాత్ర మీద ఈ విషయంలో కొన్ని ఘాటైన కామెంట్లు చేసినప్పటికీ చివరికి ఇది యాక్చువల్గా ఇబ్బంది కలిగించేది వైఎస్ఆర్సీపీకే అనే విషయం వాళ్ళకి తెలుసు. అందుకని ఈ విషయంలో వాళ్ళు కొంత స్తబ్దుగా ఉన్నారు. సుప్రీంకోర్టులో గురువారం నాడు ఏమవుతుంది అనే విషయంలో వైఎస్ఆర్సీపీకే ఎక్కువ ఆందోళన ఉంది రాష్ట్ర ప్రభుత్వం కంటే. ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు రాష్ట్ర ప్రభుత్వం ఓపెన్గా ఆఫర్ చేసింది, మీరు కావాలంటే సిబిఐలో సీనియర్ అధికారిని ఒకళ్ళని పెట్టండి మొత్తం మానిటర్ చేయడానికి విచారణ అని. ఎందుకంటే వాళ్ళకి ఏ రకంగానూ ఇబ్బంది లేదు ఈ మొత్తం వ్యవహారంలో వాస్తవాలు తెలుసుకోవటం. వేరే వైఎస్ఆర్సీపీకి ఇబ్బంది ఉన్నది, ఎందుకంటే ఆనాడు ఫలానా వాళ్ళు రెస్పాన్సిబుల్ దీనికి ఈ మొత్తం వ్యవహారం జరగడానికి అని కనుక్కుంటే, ఎస్పెషల్లీ బయట ఏజెన్సీ కనుక్కుంటే, ఏ సిబిఐ మానిటర్డ్ ఇన్వెస్టిగేషను, ఏ కోర్టు వారు వేసినటువంటి ఇండిపెండెంట్ కమిటీయో కనుక్కున్నదనుకుంటే అది ఇబ్బంది. అదే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న సిట్ కనుక కనుక్కుంటే ఇది చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ఉన్నటువంటి కమిటీ కాబట్టి ఈ కమిటీ చెప్పినా కూడా నమ్మాల్సిన అవసరం లేదు ఎవరని చెప్పి బుకాయించవచ్చు. సిబిఐ ఎంక్వైరీ అయినా, సిబిఐ ఆఫీసర్ చేత మానిటర్ చేయించినా, లేకపోతే సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన ఇండిపెండెంట్ కమిటీ ఆధ్వర్యంలో విచారణ జరిగినా అప్పుడు ఈ విషయాలు బయటకు వస్తే వాళ్ళకి చాలా ఇబ్బంది. అందుకని ఇప్పటికీ వైఎస్ఆర్సీపీకి మరి గురువారం నాడు సుప్రీంకోర్టు ఏం చెప్పబోతోంది అనే విషయంలో ఆందోళన ఉంది.